Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో మంచి డెవలప్మెంట్గా బాగుండే ఏరియాలో ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్కి, కాలేజెస్కి, అదేవిధంగా మెడికల్ పరంగా హాస్పిటల్స్కి దగ్గరగా ఉండే ఏరియాలో సిటీకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము, తక్కువ బడ్జెట్లో కావాలి, అక్కడ ఉండే మార్కెట్ వాల్యూ కంటే కూడా మాకు తక్కువగా రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఒక్కసారి ఈ ప్రాపర్టీని చూడండి, మీకు ఆ ఫీలింగ్ వస్తుంది ఖచ్చితంగా. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, అదేవిధంగా కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు. సో మనకి ఇది సిఆర్డి అప్రూవ్డ్ కలిగిన అపార్ట్మెంట్ అండి. సో కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఇచ్చారు. సో ఇది Vijayawada Bandar road Poranki class and decent area, Narayanapuram కాలనీకి చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది, కిందంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. మెయింటెనెన్స్ పరంగా చాలా చాలా బాగుందండి. బిల్డింగ్ అయితే కనుక సుమారుగా ఒక 5 to 10 years old building ఏనండి, కానీ కన్స్ట్రక్షన్ పరంగా చాలా బాగుంది. మనకి ముఖ్యంగా మెయింటెనెన్స్ అనేది చాలా బాగా చేయించారండి, చాలా బాగుందన్నమాట. ఫ్లాట్ లోపల కూడా చాలా బాగుంటుంది. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. టోటల్గా మనకి 1800 SFT వస్తుందండి, కార్ పార్కింగ్ లిఫ్ట్ సౌకర్యంతో. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తోనే ఉంటుందండి. సో ఇక్కడ మనకి ఫ్లాట్ అయితే వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. సో లోపల కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మీరు ఒకసారి ఈ ప్రాపర్టీ మేము లోపల కూడా చూడాలనుకుంటే ఫిజికల్గా లైవ్లో వచ్చి చూడవచ్చండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో 51,51,000 రూపాయలకి రిజర్వ్ ప్రైస్కి, అంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఆక్షన్ అనేది మొదలు పెడతారు. సో అది 52 కావచ్చు, 53 కావచ్చు, 60 కావచ్చు, 70 అయినా కావచ్చు అండి. సో ఒకవేళ లక్ ఉంటే కనుక 52 లక్షలకి రావచ్చు కూడా. సో మీకు ఒకవేళ లక్ ఉండి ఈ ప్రాపర్టీ కనుక మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఒకవేళ వస్తే కనుక తీసుకోవడానికి కూడా ట్రై చేయండి. ఒకవేళ లక్ లేదు, మీ టార్గెట్ కంటే ఎక్కువ వెళ్తుంది అనుకుంటే ఆక్షన్ నుంచి డ్రాప్ అయిపోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. సో బేసిక్గా ఏంటంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ప్రాపర్టీ వాల్యూకి 10% EMD కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తే ప్రాపర్టీ వివరాలు, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో నచ్చితే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తామండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, సో మీ వరకు మా వీడియోస్ రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటిని మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.